నమస్తే, welcome to dot news. సిద్ధం సభలతో జగన్ కు జై కొడుతున్న ప్రజలు చంద్రబాబును మాత్రం నైనై అంటున్నారు. రోజు రోజుకు జగన్ తన బలాన్ని పెంచుకుంటూ పోతుంటే చంద్రబాబు మాత్రం తన బలాన్ని కోల్పోతూ టీడీపీ భవిష్యత్ను ప్రశ్నార్థకం చేస్తున్నారు. ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అని చెప్పుకునే బాబుకు ఎందుకు ఈ దుస్థితి? ఓ యువ సీఎం ఏ విధంగా ప్రజల్లో చిరస్థాయిగా స్థానం సంపాదించుకున్నారు? Let's watch the story.
రాష్ట్ర రాజకీయాల్లో సీఎం జగన్ హవా పతాక స్థాయిలో నడుస్తుంది. సిద్ధం సభలు, memantha siddham bus యాత్రలతో ప్రజానీకాన్ని హోరెత్తిస్తున్నారు. జగన్ అడుగుపెట్టిన ప్రతి చోట ప్రజలు తండోపతండాలుగా తరలివచ్చి జగన్ కు జేజేలు కొడుతున్నారు. ఇదే క్రమంలో టీడీపీ అధినేత చంద్రబాబు సభలకు మాత్రం ప్రజలు వెనుకంజ వేస్తున్నారు. దీనిపై వచ్చే ఎన్నికల్లో ఏమాత్రం ప్రభావం పడనుందని వారు ఇప్పటికే లెక్కలు వేసుకుంటున్నారు. నవరత్నాల అమలుతో సీఎం జగన్ రాష్ట్ర రాజకీయాల్లో నయా సంచలనానికి శ్రీకారం చుట్టారు. అర్హత ఉంటే చాలు సంక్షేమ పథకాలు ఇంటికే నడుచుకుంటూ వచ్చేలా చేశారు. ముఖ్యంగా ప్రతి నెల ఒకటో తేదీన సూర్యుడు ఆలస్యంగా రావచ్చేమో కానీ ఆసరా పింఛన్లు మాత్రం ఇంటికి సూర్యుడి కంటే ముందే వచ్చేలా చేశారు. దీనిపై వృద్ధులు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. అంతటితో ఎటువంటి మధ్యవర్తిత్వం లేకుండా సంక్షేమ పథకాలన్నీ నడుచుకుంటూ ఇంటికే వచ్చేలా చేశారు సీఎం. గతంలో ఎన్నడూ ఇలాంటి పాలనను చూడని ప్రజలు వచ్చే ఎన్నికల్లో జగనే మళ్లీ సీఎం కావాలని బలంగా కోరుకుంటున్నారు. ఈ ఉత్సాహంతోనే ఆయన ఎక్కడికి వెళ్ళినా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. మరోవైపు చంద్రబాబుతో పాటు జనసేన అధినేత పవన్ మొదటి నుంచి నవరత్నాలపై వ్యతిరేక ధోరణి ప్రదర్శిస్తున్నారు. వాటితో ప్రజలకు జగన్ సోమరిపోతులను చేస్తున్నారంటూ తమ అక్కసు వెళ్లగక్కుతూ వచ్చారు. ఇప్పుడు ఇదే భయం ప్రజల్లో బలంగా నాటుకుపోయింది. ఒకవేళ చంద్రబాబు అధికారంలోకి వస్తే ఎక్కడ ఈ పథకాలన్నీ ఆగిపోతాయో అన్న భయం ప్రజల్లో మొదలైంది. ఆ భయాల్ని నిజం చేస్తూ ఇప్పటికే ఈసీని అడ్డు పెట్టుకుని ఇంటింటికి ఆసరా పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని చంద్రబాబు అడ్డుకున్నారు. దీన్నే గొప్ప విజయంగా ఆయన అనుకూల మీడియా వర్గం పుంఖాను పుంఖాలుగా కథనాలను వండి వార్చింది. వెరసి ఈ ఘటనలన్నీ ప్రజల గుండెల్లో ఓ విధమైన అభద్రతా భావాన్ని మూటకట్టుకునేలా చేశాయి. అందుకే ప్రజలు మళ్లీ ఎలాగైనా సీఎంగా జగన్ను గెలిపించాలని ఆయన అడుగులకు మడుగులొత్తుతూ మేము సైతం అంటూ కదం తొక్కుతున్నారు.
Please subscribe dot news.